Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి అధ్యక్షతన నార్కో కోఆర్డినేషన్ కమిటీ సమావేశం. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ కీర్తి అధ్యక్షతన జిల్లా స్థాయి నార్కో కోఆర్డినేషన్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో గంజాయి, మాదక ద్రవ్యాల రహిత సమాజం కోసం అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. జిల్లాను పూర్తిగా గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దే దిశగా అధికారులందరి సమిష్టి కృషి అవసరమని తెలిపారు. పాఠశాలలు, కళాశాలల్లో ఈగల్ టీంలు ఏర్పాటు చేసి విద్యార్థుల్లో మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే నష్టాలపై అవగాహన కల్పించాలని ఆదేశించారు. జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ గత జూన్ నుండి ఇప్పటి వరకు జిల్లా పోలీస్ మరియు ఈగల్ టీంలు సుమారు 3500 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా 93 మంది నిందితులపై 23 కేసులు నమోదు చేసినట్లు వివరించారు. గోకవరం, కోరుకొండ, సీతానగరం ప్రాంతాల్లో గంజాయి రవాణా ఎక్కువగా జరుగుతున్నట్లు గుర్తించామని తెలిపారు. జిల్లాలో 22 గంజాయి హాట్ స్పాట్లను గుర్తించి ఆ ప్రాంతాల్లో నిరంతర నిఘా ఉంచి పరిసర ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించేలా చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Y Meghaswaroop, excise superintendent DTO Suresh, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ డి నాగమణి, జిల్లా ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య, జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్, జిల్లా పాఠశాల విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
Minimum 200 to 300 people, they come in wrong. There are many stakeholders. Forest department is there, transport department is there, education department is there, social welfare department is there, medical drugs department is there. Like that, even IB people also, they attend this meeting. As far as from the last meeting to this meeting, last meeting held on 6/6/25. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము 572 కేజీలు పట్టుకున్నాం మేడం. ఇది 23 కేసెస్ బుక్ చేసాము. దీంట్లో commercial quantity 4 and non commercial quantity 19. Number of accused 93 మంది.
This is only police or all departments?
All అందరు కలిపి అంటే police.
This is only police.
So 75 AP, inter state 6 maximum Tamil Nadu, Maharashtra నుంచి ఇంటర్ స్టేట్ ఉంటారు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని పట్టుకున్నాం madam. They are out of state, మన state they made it hub. And మధ్యప్రదేశ్కి, మహారాష్ట్రకి కూడా ఈ ఏరియాలో కన్జంప్షన్ ఉంటుంది మేడం.